మిసైల్ మ్యాన్ అందరికీ ప్రాయుడు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి మాజీ రాష్ట్రపతి మిసైల్ మ్యాన్ భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అందరికీ ఆదర్శప్రాయుడని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలిపారు అబ్దుల్ కలాం తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కావలి పట్టణంలోని జెండా చెట్టు సెంటర్ వద్ద గల అబ్దుల్ కలాం విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘన అర్పించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మారుమూల గ్రామంలో నిరుపేద కుటుంబంలో జన్మించి పేపర్ బాయ్ నుండి దేశ రాష్ట్రపతిగా ఎదిగిన అబ్దుల్ కలాం నేటి యువతకు సమాజానికి ఆదర్శమని అన్నారు రాష్ట్రపతి లాంటి ఉన్నత పదవిలో ఉండి కూడా సాధారణ జీవితం గడిపిన మహోన్నత వ్యక్తి కలామని అన్నారు తన చివరి క్షణాలు కూడా విద్యార్థుల మధ్య గడుపుతూ తుది శ్వాస విడిచారని అన్నారు కళలు కనండి ఆ కళలు సాకారం చేసుకోండి అంటూ సందేశం ఇచ్చిన వ్యక్తి కలామని కొనియాడారు అన్ని రంగాల్లో రాణించిన వ్యక్తి కలామని అలాంటి వ్యక్తిని కోల్పోవడం బాధాకరమని అన్నారు ఆయన బ్రతికి ఉంటే మరిన్ని సేవలు దేశానికి అందించేవారని అన్నారు ఆయన అడుగు జాడల్లో కొంతైనా మనం నడవగలిగితే మన జన్మ సార్థకం అవుతుందన్నారు ఈ కార్యక్రమంలో కావలి డిఎస్పి ఎం వెంకటరమణ తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు రాష్ట్ర కార్యదర్శి మలశెట్టి వెంకటేశ్వర్లు ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు టీడీపీ పట్టణ మహిళా అధ్యక్షురాలు ఆర్మియా బేగం జనసేన కావలి నియోజకవర్గం ఇన్ఛార్జి అళహరి సుధాకర్ పట్టణ అధ్యక్షులు పొబ్బా సాయి విఠల్ టీడీపీ మైనారిటీ సెల్ పట్టణ అధ్యక్షులు రహీం నలభైవ వార్డు ఇన్ఛార్జి రఫీ అబ్దుల్ అన్సర్ కలాం విగ్రహ కమిటీ సభ్యులు కూటమి నేతలు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఒక మహోన్నత వ్యక్తి ఆదర్శ దుష్లు భావి తరాల చూసి మంచి భావాలు కల్లా శ్రీ అబ్దుల్ కలాం గారి తొమ్మిదవ తేదీ రెండు వేల పదిహేను జూలై ఇరవై ఒకటి తేదీన తనకి ఇష్టమైనటువంటి అధ్యాపకులుగా తన లెసన్ చెబుతూనే టీచింగ్ చేస్తూనే అమరణం మరణాన్ని పొందిన మహోన్నత రాముడికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఈ కలియుగ అబ్దుల్ కలాం కూడా అన్ని లక్షణాలు ఉన్నాయి నిదారంభర జీవితం తనకంటూ దేన్ని దాచిపెట్టుకున్న మనస్తత్వం తన కోసం మిత్రులు వచ్చిన బంధువులు వచ్చినా ఈ దేశ అత్యున్నతమైన పదవైన రాజ్య రాష్ట్రపతి పదవి అనుభవిస్తున్నా రాష్ట్రపతి హోదాలో ఏ కార్యక్రమం చేసినా అడిగేవాడు లేకపోయినా తన ఇంటికి క్లాస్మేట్స్ వస్తే క్లాస్మేట్స్కి అయిన ఖర్చు మొత్తాన్ని కూడా తన చేతుల నుంచి కట్టి ఈ దేశానికి ఒక పాతాన్ని నేర్పిన రాజకీయ నాయకులకు ఒక పాఠాన్ని నేర్పిన మహోన్నదీ అబ్దుల్ కలాం గారు అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్పే మాట కళలు కనండి ఆ కళల్ని సాకారం చేసుకొని అని చెప్తుంటారు చాలా గొప్ప మాట అది విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కళలు కంటూనే ఉండాలి నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కళలు కనాలి ఎమ్మెల్యేగా ఉంటూ కావలిని అభివృద్ధి పరాలని పరచాలని కలలు కనాలి కావలికి ఇండస్ట్రియల్ తేవాలని కలవ కనాలి ఆ కళ రాసిన మనం ముందుకు పోలేం అందుకనే ఆయన ఒక చిన్న మాటలో అర్థం ఎన్నో రకాలుగా ఉండే విధంగా మలుచుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు మనందరం కూడా ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి ఎక్కడో ఒక రామేశ్వరం కుగ్రామంలో తండ్రి లేకు జీవనోపాధి లేని కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగినాటికల్ మీద చదివి చదివిన చదువు కాదు ఈ చదువు ఈ దేశానికి కొంత సంపద పెట్టాలి ఈ దేశానికి కొంత ఖ్యాతిని తీసుకు పెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో ఎదిగి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈరోజు బీదాంకి అయ్యాడు భారత రత్న అయ్యాడు దేశానికి రాష్ట్రపతి అయ్యాడు అంటే అంతకంటే మంచి కాదు ఒక వ్యక్తి ఒక రంగంలో రాణిస్తాడు కానీ అన్ని రంగాల్లో రాణించినటువంటి ఏకైక వ్యక్తి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్న నిరారంబరంగా ఉన్నటువంటి వ్యక్తి నాకు తెలిసి నెల్లూరుకి ఒక సందర్భంలో రావడం జరిగింది ఆయన కోట్ల రోడ్లో ఉన్నటువంటి రెడ్ క్రాస్ భవనానికి ఒక రాష్ట్రపతి రాష్ట్రపతి ఒక రెడ్ క్రాస్ భవనం శంకు ప్రారంభోత్సవానికి వస్తే జనరల్ ప్రోటోకాల్ సిస్టమ్ హై జోన్ సెక్యూరిటీ అంతా కూడా చాలా పగడ్బద్దీగా ఉండేటువంటి పరిస్థితి ఆయన చూసిన ఆనందము మన నెల్లూరు జిల్లా అధికారులు అందరూ కూడా కార్లు డీజిల్ పట్టిన మర్చిపోయారు గూడూరు దగ్గరకు పోయే లోపల ఆయన ఫ్లైట్ ఎక్కడా రైలు పోతూ ఉంటే గూడూరు మనుగోలు మధ్య కారు ఆగిపోయింది డీజిల్ లేక అదే ఇంకొక వ్యక్తి మహానుభావుడు అతను కాకుండా ఇంకొక వ్యక్తి ఉంటే జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ప్రోటోకల్ అధికారుల దగ్గర నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ దాకా సస్పెండ్ అయ్యేట ఆయన ఒకే ఒక వాడు వాడారు నన్ను చూసిన ఆనందం నేను వచ్చానని అభిమానంతో వాళ్ళు కార్లకు డీజిల్ కూడా మర్చిపోయారంటే వాళ్ళు నా మీద చూపించిన ప్రేమ అది కాబట్టి నాకు ఒక్క టీ తెచ్చి ఇవన్నీ రోడ్డు పక్కన గుడిసి కుర్చీ వేసుకుని కూర్చొని టీ తాగి డీజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి పోయి ఆయన డైరీలో రాసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఏ ఒక్క అధికారం మీద తీసుకుంటే అది నా మీద తీసుకున్నట్టే కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టద్ద గొప్ప మనసున్నటువంటి మహానుభావుడు ఈ రోజు అబ్దుల్ కలాం గారు ఈ రోజు నేను కూడా ఇప్పుడే వస్తే అనుకున్నా ట్రాఫిక్ లేదు కానీ పోలీసు వాళ్ళు సైలం వేస్తుంటే బోర్డింగ్ ఎమ్మెల్యే పదవికే మనం సైరన్ వేసుకొని వస్తున్నాం అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి రోడ్డు మీద ఆగిపోతే ఆయన ఎంత అని అనుకున్నాం నిజంగా అటువంటి మహానుభావుడు మన దేశానికి ఇంకా కొంతకాలం జీవించి ఉంటే ఇంకా కొన్ని లక్షణాలు మనం అందరం కూడా అలవరుచుకునే వాళ్ళం ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది మన బిడ్డని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా కావాలి ముస్లిం సోదరులందరూ కూడా ఈ జెండా చెట్టుకి ఎదురుగా ఆ అవలా దీనిలో ఆయన ఎప్పుడు ఉండేటట్టు ఆయన కావలి దక్షిణ వైపు అంటే ఎక్కువ పట్టణం కావలి వైపు అటు దక్షిణం ఉంది కాబట్టి ఆయన దక్షిణ వైపు చూస్తూ నన్ను చూడండి నాలో ఉన్న ఉత్తమ లక్ష్యాలు నేర్చుకోండి అని మన విద్యార్థులందరి సైడ్ చూస్తున్నట్టుగా కావలి పట్టణాన్ని కాపుకేస్తున్నటువంటి మహానుభావుడు నిజంగా మన ముందు లేకపోవడం మన బాధాకరమైన అటువంటి మహానుభావుడే కార్యక్రమంలో ఆయనకు మాలేసే అదృష్టం కావలి ప్రజల ఎమ్మెల్యేగా నాకు నేను అదృష్టంగా భావిస్తూ ఆయన అడుగు చేయడంలో మనం కొంత దాని నడవగలిగితే మన జీవితానికి కూడా సార్థకత ఉంటుందని తెలియజేస్తూ అటువంటి మహానుభావుల యొక్క ఆత్మ శాంతి చేకూరాలని మనం అందరూ కూడా కోరుకుని భారతదేశం గర్వపడే రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారికి జోహాదం తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ ముఖ్యంగా మన కావలి ఎమ్మెల్యే గారికి కావలి కృష్ణారెడ్డి గారికి టౌన్ అధ్యక్షుడు కిషోర్ గారికి ప్రతి ప్రతి ఒక్కరికి వేదికను అలంకరించిన పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మన భారతదేశ రాష్ట్రపతిగా చేసినటువంటి అబ్దుల్ కలాం గారి వద్దంతి సందర్భంగా వారి స్పూర్తి వారికి వేసి నివాళులు అర్పించడం జరిగింది వాళ్ళతో పాటు ఎమ్మెల్యే గారితో పాటు కూడా ఆహ్వానించి చేసినందుకు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటాను ముఖ్యంగా ఈ అబ్దుల్ కలాం గారు మన ఎంతో మందికి ఇప్పుడు ఉండే యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం ఒక సామాన్యమైన పేపర్ బాయ్ నుంచి ఒక భారతదేశం యొక్క రాష్ట్రపతి వరకు ఎదిగారంటే అతనికి ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం అతనికి ఉన్న టెక్నికల్ గా అతను డెవలప్ అయితేనేమి రాష్ట్రం మన ఇండియా ఈ రోజు ర్యాకెట్ పరంగా అత్యంత ఉన్నత స్థాయిలో ఉందంటే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తి ఆ రోజుల్లో ఆయన ర్యాకెట్ సామాన్లు తీసుకోవడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇంట్లో పండిని కూడా వాడి నిరూపించుకున్న మహానుభావుడు అతను ఎప్పుడు ఈ రోజు యువతకి ముందుగా ఆలోచించుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే థింక్ హై అని మన ఆలోచన ఎప్పుడు ఉన్నత స్థాయిలో మంచిగా విద్య వైద్య ఉద్యోగ బాగా మా చదువుకునే విధంగా ఉండి టెక్నికల్ గా సొంత ఆలోచనలతో అత్యంత ఉన్నతమైన భావాలతో ఎంతో ఐవు థింకింగ్ ఉండే విధంగా ఉంటే వాళ్ళు అత్యంతోన్నత స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవడానికి మనకున్న అబ్దుల్ కలాం గారే నిదర్శనం మన ఎన్ ప్రభుత్వంలోనే ఈ బీజేపీ ప్రభుత్వంలోనే వారిని కూడా ఆదరించుకోవడం జరిగింది కాబట్టి ఈ రోజు ఈ సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నన్ను ఆ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను శాసనసభ్యుడు వెంకటేశ్వర రెడ్డి గారు జనసేన పార్టీ ఇన్చార్జ్ అల్హర్ సుధాకర్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు తప్పు గారు మండవ రవిచంద్ర గారు జ్యోతి బాబురావు గారు మరిశిట్టి వెంకటేశ్వర గారు అందరికీ స్వాగతం చెప్తున్నాం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రీతం నాయకులు ಜನಸೇನ ಇನ್ಚಾರ್ಜ್ ಅಲಹರ್ ಸುಧಾರು ಗಾರ್ ಮಾತು